ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో తీవ్ర విషాదం, టాప్ హీరోయిన్ మృతి. ఈ విషయాన్ని అర్థం అవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలామందికి తెలియజేయగలుగుతాం. అదేవిధంగా చాలామంది సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోతున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, సినీ ఇండస్ట్రీలో విషాదం చోటు చేసుకుంది. బాలీవుడ్ చలనచిత్ర చరిత్రలో సువర్ణాధ్యాయాన్ని లిఖించిన లెజెండరీ నటి సంధ్యా శాంతారాం నేడు అంటే 94 సంవత్సరాల వయసు తుదిశ్వాస విడిచారు. ముంబైలోని శివాజీ పార్కు ప్రాంతంలో ఉన్న వైకుంఠ ధామ్లో ఆమె అంత్యక్రియలు పూర్తయ్యాయి. అయితే ఆమె మరణానికి గల ఖచ్చితమైన కారణం ఇంకా తెలియనప్పటికీ వృద్ధాప్య సంబంధిత అనారోగ్య సమస్యలతో ఆమె మరణించినట్లు సమాచారం అందుకున్నారు. అంతేకాకుండా ఈ విషాద వార్తలతో భారతీయ చలనచిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు అములుకున్నాయి. ఎవరెవరైతే తన ముఖ చిత్రం తెలిసిన వ్యక్తులు ప్రతి ఒక్కరూ కూడా ఆ భౌతికాయం దగ్గరికి వెళ్ళి నమస్కరించి అందరూ కూడా నివాళులు అర్పిస్తున్నారు. అంతేకాకుండా భారత ప్రధాని కూడా నివాళులు అర్పిస్తున్నారు. ఎందుకంటే లెజెండరీ నటి ఆమె 94 సంవత్సరాల వరకు ఆమె జీవించడం, అంత అందమైన నటి అలా కోల్పోవడం అంటే అన్నీ కూడా బాధాకరం అని చెప్తూ చాలామంది ట్వీట్లు కూడా చేస్తూ ఉన్నారు. చూసారు ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట ఆన్లో పెట్టుకోండి. నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. Thank for watching friends.